Hi friends, welcome back to my channel. నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను దోర్నాల దగ్గర నుంచి శ్రీశైలం వెళ్ళే రూట్లో నల్లమల ఫారెస్ట్ వస్తుంది. ఆ నల్లమల ఫారెస్ట్లో ఆ ఘాట్ సెక్షన్ మీదుగా మన బస్ ద్వారా వెళ్తూ ఉన్నాము శ్రీశైలంకి. అక్కడ ఘాట్ సెక్షన్ ఏ విధంగా ఉంది అనేది, అక్కడ ఫారెస్ట్ ఏ విధంగా అనేది, అక్కడ లొకేషన్స్ అనేది మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం శ్రీశైలం వెళ్ళిన తర్వాత సాక్షి గణపతి మీదుగా శ్రీశైలం వెళ్ళి అక్కడ మనం శివ సన్నిధిలో ఈ కార్తీక మాసంలో భజన కూడా చేయడం జరిగింది. అక్కడ వాతావరణం కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. అదేవిధంగా పాతాళ గంగను చూపిస్తాను, అక్కడ రోప్వే చూపిస్తాను, ఓకేనా. అక్కడ విశేషాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఘాట్ సెక్షన్ అనమాట. మీకు చుట్టూ ఇందాక నుంచి కనిపించేది అంతా కూడా నల్లమల ఫారెస్టే. మనకు వీడియో స్టార్టింగ్ నుంచి కూడా చూపించేది ఇక్కడ కూడా నల్లమల ఫారెస్టే ఇదంతా కూడా మొత్తం, ఓకేనా. మనం డోర్నాల దగ్గర నుంచి శ్రీశైలం వెళ్ళే ఈ ఘాట్ సెక్షన్ వచ్చేసి దాదాపు 1 hour 45 minutes to 2 hours journey ఉంటుంది అనమాట. టోటల్ ఈ జర్నీ ఓన్లీ ఘాట్ సెక్షన్ అనమాట, ఓకేనా. మీకు చూపిస్తూ ఉన్నాను చూడండి, లొకేషన్స్ అబ్జర్వ్ చేయండి, ఓకేనా. చూస్తూ ఉండగానే మీకు మనం ఇక్కడ సున్నిపెంట అనమాట, సున్నిపెంట మీదుగా శ్రీశైలం వెళ్తాము, ఓకేనా. మీరు ఆల్రెడీ శ్రీశైలం విజిట్ చేసినట్టయితే మీరు ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా కమెంట్ కూడా చేయండి, ఓకేనా. ఇక్కడ సాక్షి గణపతి దేవాలయం, ఖచ్చితంగా శ్రీశైలంకి వచ్చిన ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాతనే శ్రీశైలంలో శివుని దర్శించుకోవాలి అంటారనమాట. కాబట్టి సాక్షి గణపతి మీదుగానే మనం శ్రీశైలంలోకి ఎంటర్ అవుతా ఉంది బస్సు కూడా, ఓకేనా. ఆల్రెడీ కార్తీక మాసం కాబట్టి అక్కడ శివనామస్మరణతో శ్రీశైలం పురవీధులు కానీ టోటల్ శ్రీశైలమే శివనామస్మరణతో మారుమోగిపోతూ ఉంది. చూస్తున్నాగానే మనం శ్రీశైలంలోకి ఎంటర్ కావడం జరిగింది. ఎంటర్ అయిన తర్వాత మనం అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ మన మిత్రులను కలుసుకుని అక్కడ నుంచి మీకు చూస్తున్నాం కదా, ఓకేనా. ఇక్కడ ఉచిత దర్శనము, ఇక్కడ స్పెషల్ ఎంట్రీ, శివ దర్శనం పోయేది ఉంటుంది. అక్కడి ద్వారానే మనకి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అఖండ భజన మహోత్సవం జరుగుతూ ఉందన్నమాట. అందులో నేను పాల్గొనడం జరిగింది.
చూశారు కదా ఫ్రెండ్స్, శివనామస్మరణతో భజన అద్భుతంగా చేయడం జరిగింది. ఈ భజనకు సంబంధించి నెక్స్ట్ కొన్ని విషయాలు మీకు తర్వాత షేర్ చేసుకుంటాను, ఓకేనా. మనం భజన తర్వాత శివ దర్శనం చేసుకుని రిటర్న్ రావడం జరిగింది. ఆ టైంకి వచ్చేసి 8, 8:30 అయింది టైము, ఓకేనా. చూడండి వీడియో.
కార్తీక మాసం రోజున ప్రజెంట్ మనం శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఉన్నాము. ఈ రోజున దీపాలు వెలిగిస్తే మనం అనుకున్న కోరికలు కలుగుతాయి, నెరవేరుతాయి. ఓం నమః శివాయ. మనం ఇప్పుడు దీపాలు వెలిగిద్దాం.
చూస్తున్నారు కదా మిత్రులారా, ఈ కార్తీక మాసంలో ఈ శివుని సన్నిధిలో ఈ కార్తీక దీపం వెలిగిస్తే చాలా మంచిదని మన ప్రజలు విశ్వసిస్తారు. అదేవిధంగా నేను కూడా ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం జరిగింది. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా అంటే నాకు ఆ శివనామస్మరణతో ఈ కార్తీక మాసంలో పోవడము, ఆ నామస్మరణతో నాకైతే చాలా చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపించింది. చాలా అదృష్టంగా ఫీల్ అయినాను నేను. చాలా అంటే నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా తప్పకుండా కార్తీక మాసంలో విజిట్ చేసినారు అనుకుంటున్నాను. ఒకవేళ చేయకపోతే ఈసారి కాకపోతే నెక్స్ట్ సారి అయినా కూడా తప్పకుండా కార్తీక మాసంలో విజిట్ చేయండి. అక్కడ వాతావరణం కానీ ఆ శివనామ అలా అలా గడిచిపోయింది. అసలు ఆ కార్తీక మాసంలో అక్కడ వాతావరణం నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆల్రెడీ దర్శనం నేను ఈవినింగే చేసుకున్నాను కాబట్టి, భజన అయిపోయిన వెంటనే చేసుకున్నా కాబట్టి వెంటనే రూమ్కి వెళ్ళి నిద్రపోయి మార్నింగ్ తలస్నానం చేసి మళ్ళా భజనకి మార్నింగ్ 4 గంటలకు వెళ్ళడం జరిగింది. ఆ టైంలో లైటింగ్ అనమాట.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శ్రీశైలం మల్లికార్జున స్వామి పుణ్యక్షేత్రంలో ఉన్నాము. మనకి ఇక్కడ వీళ్ళందరూ పెద్దలు ఆల్రెడీ దాదాపు 23 సంవత్సరాలుగా ఇక్కడ శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఇక్కడ వీళ్ళు భజన చేస్తూ వస్తున్నారు. నేను ఫస్ట్ టైం ఈ కార్తీక మాసంలో వీళ్ళంతా కలిసి ఈరోజు భజన చేసే అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను. చాలా అద్భుతంగా ఉంది. నేను ఆల్రెడీ నిన్న ఈరోజు మార్నింగ్ చేయడం జరిగింది వాళ్ళతో కలిసి. ఎంత అద్భుతంగా అంటే శివనామస్మరణ అంతే కైలాసంలో తెలియనట్టుంది నాకైతే మాత్రం. నాకు అదృష్టంగా భావిస్తున్నాను. అది కూడా ఈ కార్తీక మాసంలో చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా మీరు కూడా శ్రీశైలంకి వచ్చినప్పుడు కార్తీక మాసం కానీ శ్రావణ మాసంలో మా టీం అందరూ ఖచ్చితంగా ఇక్కడ ఉంటారు. మీరు వచ్చినప్పుడు కూడా ఇక్కడ శ్రీశైలంలో భజన మండలి సభ్యులు అంటే చెప్తారు అప్పుడే. మీ టైమింగ్స్ కూడా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళతో కలిసి చేస్తే మీరు కూడా భక్తిలో పరవశించిపోతారు. తప్పకుండా శ్రీశైలంకి వచ్చినప్పుడు కార్తీక మాసంలో శ్రావణ మాసంలో వచ్చినప్పుడు తప్పకుండా భజనలో పాల్గొనండి. ఆ శివుని ఆశీర్వాదం పొందండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈ పెద్దలు, వీళ్ళే అందరూ భజన సంఘం సభ్యులు. నేను అక్కడ ఈ భజన సంఘంలో ఈ వీళ్ళతో కలిసి అక్కడ శివనామస్మరణలో పాల్గొన్నాను అంటే నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అంటే కూడా, ఆ శివనామస్మరణ చేసినానంటే కూడా కారణం వీళ్ళే. నాకు మంచిగా అక్కడ అకామిడేషన్, ఫుడ్ అంతా చూసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ దేవుని దర్శనం కూడా మంచిగా చేయించడం జరిగింది. అదేవిధంగా ఆ శివనామస్మరణలో నేను కూడా పాలు పంచుకునే విధంగా చేయడం జరిగింది. ఓకేనా, అందుకు కూడా వాళ్ళకి thanks మరొకసారి. ఇక్కడ కార్తీక మాసంలో ఈ విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయన్నమాట. ఓకేనా, ఆల్రెడీ మీరు దీన్ని చూసినట్టయితే కూడా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా, ఇక్కడ శివ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళ దేవాలయం అనమాట అది. ఓకేనా, లోపల కెమెరా అలా ఉండదు కాబట్టి మనకు బయట నుంచి ఆ విధంగా తీయడం జరిగింది. ఓకేనా, ఇది రోప్ వే అనమాట. ఓకేనా, ఇది షార్ట్ వీడియో పెట్టడం జరిగింది చూడండి. కొన్ని కొన్ని షార్ట్స్ కూడా పెట్టడం జరిగింది. ఓకేనా, మనకి అక్కడ రోప్ వేలో వచ్చేసి టికెట్ ప్రైస్ వచ్చేసి ఒకరికి 80 రూపీస్ ఉంటుంది అనమాట. డైరెక్ట్ పాతాళగంగ కింద వరకు దింపుతుంది అనమాట. ఓకేనా, ఇక్కడ మనం పాతాళగంగ ఇందాక స్టెప్స్ కదా మేము నడుచుకుంటూ రావడం జరిగింది అనమాట. రోప్ వేలో ఫుల్ టికెట్ ఫుల్ రష్ ఉండే అనమాట ఆ రోజు. ఓకేనా, అప్ అండ్ డౌన్ 80 రూపీస్ అనమాట అది. మన తర్వాత మనం కిందకి పాతాళగంగ ద్వారా నడుచుకుంటూ రావడం జరిగింది. నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ బోటింగ్ చేయొచ్చు అనమాట. ఒక్కరికి వచ్చేసి 80 రూపీస్ అనమాట టికెట్ ప్రైస్ వచ్చేసి. ఓకేనా. ఈ కృష్ణా నదిలో ఈ విధంగా పాతాళగంగలో బోట్ జర్నీ చేయడం అనేది చాలా అంటే ఆ ఫీల్ అనేది చాలా క్రేజీ ఉంటుంది. తప్పకుండా మీ శ్రీశైలం వెళ్ళినప్పుడు పాతాళగంగలో, దాన్ని ఏమంటారు కదా పెద్దలు, పాతాళగంగలో మునిగితే పాపాలన్నీ పోతాయి అన్నట్టు, కాస్త మునగడమే కాకుండా ఈ విధంగా బోట్లో షికారు చేస్తే మీ యొక్క టెన్షన్స్ అంతా కూడా పోయి చాలా మనిషి కూడా చాలా ప్రశాంతంగా తయారవుతారు, మైండ్ రిలాక్స్ అయిపోతారు అనమాట. తప్పకుండా పాతాళ శ్రీశైలం వెళ్ళినప్పుడు పాతాళగంగకు కూడా వెళ్ళి ఖచ్చితంగా మీరు బోట్లో షికారు చేయండి. ఫ్యామిలీతో వెళ్తే కూడా చక్కగా ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేస్తారు. ఓకేనా. ఆ వాటర్ చూడండి చాలా ఎంత అద్భుతంగా ఉన్నాయి అసలు. చాలా అంటే చాలా స్వచ్ఛమైన వాటరు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. మంచిగా ఎంజాయ్ చేయడం జరిగింది నేను, నాతో పాటు వచ్చిన మిత్రులు కూడా. ఓకేనా. తప్పకుండా శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ పాతాళగంగ చూడండి. మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఈ వీడియోని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకేనా. అక్కడ లొకేషన్, చుట్టుపక్కల లొకేషన్స్ కూడా అబ్జర్వ్ చేయండి. ఓకేనా. చాలా అంటే చాలా బాగుంటుంది.
Wow, this is Pathalaganga water.
మిత్రులారా చూశారు కదా వీడియో అంతా మీకు ఏ విధంగా అనిపించింది అనేది లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా. మీకు భజన గురించి ఇందాక చెప్తా అన్నా కదా, ఖచ్చితంగా భజన చేయాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా తలస్నానం చేసి వైట్ పంచ కానీ ఆరెంజ్ వస్త్రధారణ కానీ అలంకరించుకుని లోపలికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. ఓం నమః శివాయ. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి.